Power star Pawan Kalyan నటిస్తున్న gangster backdrop movie O G. Saaho fame Sujeeth దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రం నైంటీస్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతూ ఉంది. ఇక చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ ఈ యొక్క సినిమాతో గ్యాంగ్స్టర్ రోల్లో కనిపించబోతున్నాడని తెలిసి అభిమానులు ఈ యొక్క సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ షూటింగ్ చివరి దశకు కూడా చేరుకుంది. ఇక పవన్ కళ్యాణ్ పై మరో పది రోజులు చిత్రీకరణ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అయితే పూర్తి అయితే సినిమా రిలీజ్కు సిద్ధమవ్వనుంది. అయితే పవన్ ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీ అవ్వడంతో ఈ యొక్క సినిమా షూటింగ్కి బ్రేక్ పడింది. ఏపీ ఎన్నికలు అయ్యే వరకు ఈ యొక్క మూవీ షూటింగ్ మొదలయ్యేదే లేదు. ఆ తర్వాత బ్యాలెన్స్ షూట్ను పూర్తి చేసి రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ యొక్క సినిమా రిలీజ్ కోసం ఇప్పటి నుంచి విడుదల తేదీని లాక్ చేసి పెట్టబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన విడుదల చేయబోతూ ఉన్నారట. అదే రోజు పదేళ్ల కిందట అత్య అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. దీంతో ఇప్పుడు ఓజీ సినిమా కూడా ఆ డేట్న కలిసొచ్చి రిలీజ్ చేస్తామని నిర్మాతలు భావిస్తూ ఉన్నారట. ప్రస్తుతం అయితే నిర్మాతలు ఆ యొక్క డేట్ను లాక్ చేశారట. త్వరలోనే ఆ యొక్క తేదీపై అధికారిక ప్రకటన కూడా చేయనున్నారట. అయితే ఇప్పుడు ఓజీ మూవీకి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క అప్డేట్తో పాటు పవన్ కళ్యాణ్ లేటెస్ట్ పోస్టర్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్గా కనిపించబోతూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇలా ట్యాంకర్ కాడ కూర్చున్న విజువల్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. అయితే ఓజీ మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉంది. మరి ఇది ప్యాన్మెంట్ పోస్టరా లేక చిత్రబృందం విడుదల చేసిన పోస్టర్ తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం తెగ ఖుషి అయిపోతూ ఉన్నారు.